అదే మనము ఇన్ని రోజులు చేసాం కదా ఇన్ని రోజులు చేసేది టీడీపీ కొన్ని చోట్ల వచ్చింది కదా టీడీపీకి టీడీపీకి కొన్ని చెప్తున్నారు కదా చాలా చోట్ల వేరే వాళ్ళు కూడా టీడీపీ అనే చెప్తా ఉన్నారు కానీ మస్తాన్ ఆరా మస్తాన్ గారు వచ్చేసి ఏంది వైసీపీ చెప్తా ఉన్నారు అంటే ఏంటంటే లేడీస్ లేడీస్ ని బేట్ చెప్పిండు లేడీస్ బేస్ చేసుకొని చెప్పినాడు కరెక్ట్ కానీ లేడీస్ కూడా మనకి కొంతమంది వచ్చేసి చెప్పారు వాళ్ళు వాళ్ళు లేడీస్ కూడా పక్కా టీడీపీ చెప్పారు ఆయన ఏంటంటే లేడీస్ ని బేస్ చేసుకొని వైసీపీ రావచ్చని చెప్పి చెప్పాడు అనమాట పథకాలు ఏదో పథకాల మీద బేస్ చేసుకొని చెప్పాడు కూడా ఇచ్చాడు ఒకటి నుంచి ఎనభై ఒకటి ఇచ్చాడు కాకపోతే చాలా మంది వచ్చేసి మనకి లేడీస్ కూడా చాలా మంది మనకి ఏమంటే గా చెప్పారు డైరెక్ట్ గా చెప్పడం లేదు భయపడుతున్నారు ఆ లేడీస్ కొంతమంది చెప్తున్నారు కొంతమంది చెప్పడం లేదు టోటల్ గా వచ్చేసి మరి వచ్చేసి కూటమికి అని చాలా చెప్తున్నారు నీ ఉద్దేశం మరి అయితే మేము అడిగిన దగ్గర అయితే పక్క లేడీస్ అడిగిన సార్ పిల్లలకు టీడీపీ చెప్తారు వైసీపీ చెప్తారు అక్కడక్కడ ఎందుకంటే మా పథకాలు వస్తాయి కాబట్టి వైసీపీ చేస్తున్నాం బాబా ఓవరవర్గా ఏమంటే ఇది ఆరోగ్యశ్రీ కింద రెండు లక్షలు పెట్టి చేసి మాకు చూపించారు ఇతనే మాకు అని చాలా మంది చెప్పారు కూడా చెప్పినా కూడా కొంతమంది చేంజ్ రావాలని అనుకుంటున్నారు పథకాలు తిని కూడా కొంతమంది అంటున్నారు అంటే ఈసారి గవర్నమెంట్ వస్తే ఈసారి టీడీపీ వచ్చినా కానీ గవర్నమెంట్ పథకాలు బాగున్నాయి కదా చంద్రబాబు ఇచ్చే కూడా బాగున్నాయి కదా అందరికి అంటున్నారు కదా అని చెప్పి చెప్పారు కదా ఇప్పుడు జగన్షేదీ ఒకరికే అన్నారు కదా ఈసారి చంద్రబాబు అందరికి ఇస్తా కదా పథకాలు పిల్లలు ఆడ మాటతో కదా ఈసారి నాలుగు వేలు చంద్రబాబు నాయుడు అందుకని చెప్పి గవర్నమెంట్ మారాలని చెప్పి అనుకుంటారు కొంతమంది ఏంటంటే చంద్రబాబు వస్తే పోయినసారి ఈసారి ఆయన ఇస్తాడు ఇయ్యో నమ్మలేము కదా అని ఆలోచనతో కొంతమంది ఉండరు పక్కా జగన్ వచ్చిన తర్వాత ఇచ్చే జగన్ కూడా కొన్ని ఇచ్చింది కొన్ని వేయలేదు ఇప్పుడు మందల్లా తీసేస్తాను తీసేయలేదు అవునవును పిచ్చి మంది జనాలు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కదా అవును ఈ మళ్ళా ఈ పాస్ బుక్ల గురించి కొంచెం అదే ఒకటి రెండు చెప్తే ఏమి కాదు కానీ మిగతా వచ్చేసి దీనికే చెప్తున్నాయి కూటంకే చెప్తున్నాయి అన్ని కూటంకే చదువుతున్నాయి ఆరామస్తా ఆరామస్తా అని చెప్పింది కూడా ఏం తప్పే లేదు అబ్బాయి చెప్పింది అంటే అంటే లేడీస్ ని డేట్ చేసుకుని చెప్పింది లేడీస్ మనకి ఫీల్డ్ నాన్న అయితే ఫీల్డ్ లో కూడా క్వశ్చనింగ్ వేశారు ఆరామస్తా ఏంది ఒకసారి టీడీపీ ఆరామస్తా వైసీపీ మనం ఒకవేళ కూటమి అడిగినా గానీ ఆరామస్తా వైసీపీ తరిగి అందరు మనము సర్వేకి వెళ్ళిన కానీ వాళ్ళు అదే అంటారు అంటే ఐపీఎస్ సర్వే ఆరాలు అంటే వైసీపీ సర్వే కదా అంటుంటారు ఎవరు సర్వే కాదండి కొంచెం ప్రైవేట్ సర్వే అండి వాళ్ళు ఎవరికి కాదు దేని మీద ఆధారపడి ఉంటుంది మనం చెప్తుంటే మేము దేనికి వస్తే వాళ్ళు చూస్తారు వైసీపీ చూస్తే టీడీపీ వస్తే టీడీపీ వాళ్ళు దాన్ని బేట్ చేసుకొని ఆయన వైసీపీ కాదు టీడీపీ కాదు మనం చెప్పాం కదా ఇప్పుడు ఏమైంది అదే నేనే నూట ఐదు సిట్ ఇచ్చేసరికి డైరెక్ట్ చెప్పిండు కదా ఆరామొస్తాను నేను కూడా అదే నేను అమర్చిన సార్ ఫోన్ చేసి నేను సార్ నేను నేను వేరే వాళ్ళని కూడా వైసీపీ వాళ్ళని అడిగాను వన్ ఇయర్ నుంచి బా నేను పక్క వైసీపీ వాళ్ళు అడిగా పక్క వైసీపూలు మేము పోయి సార్ వైసీపీ సార్ టిడిపి మార్పు రావాలనుకుంటున్నాము చెప్పి చెప్పారు చాలా మంది నిన్న కూడా చెప్పారు లై గిట్ల కూడా చెప్పారు నేను అంటుండేది ఏమంటే వైసీపీకి వన్ అండ్ హాఫ్ ఇయర్ వచ్చేసి వైసీపీలో తరపున సర్వ్ చేసిన స్టేట్ వైడ్ ముగ్గురు అడిగితే వాళ్ళు కూడా సేమ్ ఇదే చెప్పారు ఆరా ఊరే చెప్తున్నాడు అది కాదు అందరూ వచ్చేసి కూటమికే అని చెప్తున్నారు కానీ ఇది వచ్చేసి ఆయన వేరే ఇట్లా వైసీపీ మనిషి అని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి అన్నారు వాళ్ళు కూడా ఇందాకే మాట్లాడా వాళ్ళతో మాట్లాడిన తర్వాత సీను సార్ తో మాట్లాడితే నీతో మాట్లాడమంటాడు ఆ ఏం లేదు నా బేబీ కూడా ఉంది ऊपर ఈసారి హ్మ్ 40 పొద్దున్నే తీద్దాం రిజల్ట్ ఇంకా 3 అవును మంగళవారమే కదా మంగళవారమే అవును వొద్దేసదా ఆ వొద్దేసనొకదా ఆ ఓకే సార్ ఏమండి సార్ ఏమంటుంది నేను అదే బాధ వచ్చేదాన్ని సార్ సార్ని అడుగుదా చెప్పి వస్తారా అని చెప్పి నేనే సార్ని అడుగుదా అని చెప్పి ఫోన్ చేసి ఏందబ్బా ఏంది నేనైతే పక్కా వచ్చింది అనుకుంటున్నా నైన్టీ పర్సెంట్ వచ్చింది వైసీపీనా వైసీపీ కాదు కూటమి నేను టీడీపీ అయ్యో టెన్ పర్సెంట్ ఇప్పుడు ఆరం మంత్స్ అని చెప్పి టెన్ పర్సెంట్ మాది లేడీస్ ఓటింగ్ అనేది ఎలా పడిందో అది ఆయన చెప్పిన కూడా అంతే లేడీస్ ఓటింగ్ అనేది ఎక్కువ శాతం ఫోల్ అయింది నుంచి పోలేనది వైసీపీకి వచ్చే అవకాశం ఉందని చెప్పి ఆయన చెప్పాడు అంతే వైసీపీ పక్కా వచ్చింది అని చెప్పాలి సీట్లు అంత వరకు రావచ్చు అని చెప్పాడు వచ్చేసి పర్సెంట్ వచ్చింది అది కూటమి అంటున్నాను అది అర్థమైంది